Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క అమూల్యమైన మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం మనం చూసినట్లయితే, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఇక్కడ చాలా స్పష్టంగా మనతో మాట్లాడుచున్న విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు యొక్క రక్తము మానవాళికి ఎంత ఉపయోగపడుతుందో, ఎన్ని విధాలుగా మరి ఆ యొక్క రక్తములో అద్భుతాలు ఉన్నాయో అనే విషయాలను మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ యేసు రక్తము, క్రీస్తు యొక్క రక్తము ఏం చేస్తుందంటే మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉందంట. ఎందుకు మనస్సాక్షిని శుద్ధి చేస్తూ ఉంది అంటే, నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది. ఇప్పుడు మన వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు మన జీవితాలలో ఎంత గొప్ప మార్పును ఆయన తీసుకుని వస్తూ ఉన్నాడు. ఇక్కడ స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ఏం చేస్తుంది అంటే మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉంది. మనస్సాక్షి, పరిశుద్ధాత్మ దేవుడు మనస్సాక్షి విషయంలో మనం చూస్తే ఎంతో అద్భుతంగా మన మనస్తత్వాలను మారుస్తూ ఉన్నది. ఏంటి అంటే మనస్సాక్షిని ఎందుకు ఎక్కువగా ఆయన శుద్ధి చేస్తూ ఉన్నారు అంటే రెండు విషయాలు అక్కడ చెప్తూ ఉన్నారు. మొట్టమొదటిది ఏంటి అంటే నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి. ఏది ప్రయోజనకరం కాదో, ఏది దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండదో, దేనివలన దేవునికి తల్లిదండ్రులకు అవమానము కలుగుతూ ఉందో, కుటుంబంలో మరి లేని పరిస్థితులు, అద్భుతాలు అంటే కుటుంబంలో దేవుని యొక్క శక్తిని ప్రభావమును కలిగిన కార్యాలు మనం చేస్తూ ఉండాలి. ఎందుకంటే చాలామంది నిర్జీవమైన క్రియలు చేయడానికే ఇష్టపడుతూ ఉన్నారు. ఏంటి నిర్జీవమైన క్రియలు అంటే దేవునికి ఇష్టం కాని పనులు, దేవుణ్ణి మహిమపరచలేని పనులు, దేవుణ్ణి ఆయాసాన్ని దుఃఖాన్ని కలిగించే పనులు ఎన్నో ఉన్నాయి మనకు బైబిల్ గ్రంథంలో ఎప్పుడు మనకు చెప్తూ ఉంది.
అనేకమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాయించారు. మనం వింటూ ఉన్నాం. దేవునికి ఇష్టము కాని వాటిని మనము చేస్తూ ఉన్నాం. సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నాం. దేవునికి ఇవ్వవలసినంత ప్రాధాన్యత, ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇవ్వకుండా వ్యర్థమైన వాటికి మనం సమయాన్ని హెచ్చిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. సో తద్వారా ఏం జరుగుతూ ఉంది అంటే నిర్జీవమైన క్రియలు పెరుగుతూ ఉన్నాయి. వాటి వల్ల ప్రయోజనం లేదు, వాటి వల్ల అవమానము దుఃఖమే కలుగుతూ ఉంది. అందుచేతనే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము మనస్సాక్షిని శుద్ధి చేస్తూ ఉంది. మనస్సాక్షికి తెలుసు ఏది మంచిదో ఏది చెడ్డదో, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, వేటిని హత్తుకోవాలో వేటిని విడిచిపెట్టాలో మనస్సాక్షికి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉంటాడు. మనం లోబడుతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ఇంకా చక్కగా మనలో పనిచేస్తూ ఉంటారు. అయితే నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి అనేది దేవుని యొక్క వాక్యం మనకు చెప్తుంది. అందుకే మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా యేసు రక్తము శుద్ధి చేస్తూ వచ్చింది. రెండోది, జీవము గల దేవుణ్ణి సేవించాలి. మనం ఎవరిని సేవించాలి అంటే జీవము గల దేవుణ్ణి, జీవాధిపతి అయిన దేవుని మనము సేవించాలి, ఘనపరచాలి. ఆయన సేవించి ఆయన ఘనపరచడం అంటే దేవుని సన్నిధిలోనికి ఏదో వెళ్ళి వచ్చేయడం కాదు. సజీవుడైన దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. ఆయన సన్నిధిలోనికి వెళ్ళినాడు మౌనంగా చేతులు కట్టుకుని ఎలా వెళ్ళారో అలా వచ్చేయడం కాదు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మన హృదయం, మన ఆత్మ, మన శరీరం అంతటితో దేవుణ్ణి మనం స్తుతించాలి, ఘనపరచాలి, ఆయన నామాన్ని మనం హెచ్చించాలి. అది జీవము గల దేవుణ్ణి సేవించే విధానం. ఇంకా ఆయన ఆరాధనలో మనము సంపూర్తిగా ఆయనలో లీనమైపోతూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో విధాలుగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన మనస్సాక్షిని శుద్ధి చేశారు. ఎందుకు అంటే నిర్జీవమైన క్రియలన్నీ కూడా విడిచిపెట్టాలని, జీవము గల దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో సేవించే వారిగా మనం ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క అమూల్యమైన రక్తాన్ని మన కొరకు, ఆయన మన మనస్సాక్షిని శుద్ధి చేయడం కొరకు ఆయన ఉపయోగించి ఉన్నారు. సో ఈ రోజున మన మనస్సాక్షులు శుద్ధి చేయబడి ఉన్నాయి. ఇంకా ఒకవేళ శుద్ధి చేయబడకపోతే శుద్ధి చేసుకుందాం. యేసు రక్తము మనలను పవిత్రులుగా చేసింది. యేసు రక్తము మనల్ని స్వతంత్రులుగా చేసింది. యేసు రక్తము మనకు సమాధానం ఇస్తూ ఉంది. యేసు రక్తము మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉంది. ఎందుకు అంటే మనము నిర్జీవమైన క్రియలను విడిచిపెట్టాలని, జీవము గల దేవుణ్ణి సేవించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో ఆయన కార్యమును జరిగించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా నీకే స్తోత్రాలయ్యా. ఈ సమయమందు నీ కుమారుడైన యేసు రక్తము ద్వారా మాకు విడుదల, విమోచన, సమాధానము, మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయుట వలన నాయనా మేము నా తండ్రి నిర్జీవమైన క్రియలను విడిచిపెట్టి జీవము గల దేవుని సేవించినట్లుగా మీ అద్భుతమైన కార్యాలు జరిగించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరెవరు ఏ కష్టంలో, దుఃఖంలో, వేదనలో, బాధలో ఉన్నప్పటికీ వాటన్నిటి నుండి వారికి విడుదలిచ్చి నీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ మనస్సాక్షిని ఆయన శుద్ధి చేసి ఉన్నారు. మీరు నిర్జీవమైన క్రియలను విడిచిపెట్టి జీవము గలవాని సేవించినట్లుగా దేవుని కృప మీకు తోడుగా ఉంది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.